Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. జీవన యోగా ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. యోగా అంటే వ్యాయామాల సాధనల సమాహారాల ఆధ్యాత్మిక రూపం. వ్యక్తిని వ్యవస్థని అనుసంధానం చేసే జీవ ప్రక్రియే యోగా. ప్రస్తుతం చూసుకున్నట్లయితే యోగా ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. అదేవిధంగా మరి జూన్ 21న మనం ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి యోగా మన జీవనశైలిలో ఎటువంటి మార్పును కలిగిస్తుంది, మనకి యోగా ఎంతవరకు అవసరం అనే విషయాల గురించి పూర్తిగా మనం ఈనాటి కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు. వారితో మాట్లాడి యోగాకు సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకుంటూనే కొన్ని ప్రముఖ ఆసనాలను కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అమ్మ, ప్రస్తుతం యోగా ప్రపంచ దృష్టిని మొత్తాన్ని ఆకర్షిస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా యోగా చేయాలి, నేర్చుకోవాలి అని చెప్పి కూడా ఆసక్తి చూపిస్తున్నారు. అసలు యోగాకి ఇంత ప్రాధాన్యత ఎలా వచ్చింది? నిత్య జీవితంలో యోగాకున్న ప్రాధాన్యత ఏంటి?
ఇప్పుడు యోగా అనే ఒక శబ్దం ఏదైతే ఉందో, యోగ్ అనే శబ్దం, దీంట్లో యోగా అనగానే మీకు అందరికీ గుర్తొచ్చేది జనరల్గా ఆసనాలు. మేము యోగా క్లాస్కి వెళ్తున్నాము, యోగా చేస్తున్నాము అని అంటారు. అంటే ఆసనాలు ఒక్కటే కాదు ఇందులో యోగాలు. ఆసనాలు అనేవి ఒక స్టెప్, అది మూడో భాగంగా ఉంది, అంటే మూడో స్టెప్గా ఉంది. ముందు డిసిప్లిన్ ఉంది, యమనియమాలు ఉన్నాయి. యమనియమాలు అని అంటే ఏంటంటే social discipline and self discipline. అంటే మనము మన శరీరాన్ని ఎలా క్లీన్గా ఉంచుకుంటామో, మన ఇంట్లో ఉన్నది మనం ఎలా క్లీన్గా ఉంచుకుంటామో, అలాగే మన చుట్టూ మన ప్రాంతం, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రకృతిని ఎటువంటి హాని చేయకుండా ప్రకృతితో పాటు మనం జీవిస్తూ దానితో కలిసిపోయి మన ప్రకృతికి దగ్గరగా వెళ్ళాలి. ఆసనాలు మూడో భాగమే. ఆసన సిద్ధి వచ్చిందనుకోండి, నెక్స్ట్ ప్రాణాయామం ఉంది. సో ప్రాణాయామం సిద్ధి వచ్చిందనుకోండి, అప్పుడు ధారణ ఉంది. ధారణ ఉంది తర్వాత ధ్యానం ఉంది. కాబట్టి ఇది అంతా కలిపి చేయడాన్నే మనం యోగా అని అనాలి. ధ్యానము అనేది సెపరేట్ కాదు, ప్రాణాయామం సెపరేట్ కాదు, ఆసనాలు సెపరేట్ కాదు. ఇవన్నీ కలిస్తేనే యోగా అని అంటాం.
అమ్మ, బాహ్య శుద్ధి అంతర్శుద్ధి అంటారు, రెండూ కలిపి చేస్తేనే అది యోగా అవుతుంది. మరి ఈ యోగా అనేది మన నిత్య జీవితంలో ప్రతిరోజు మనం చేసుకునే పనుల్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
యోగా ఏదైతే ఉందో ఈ ప్రక్రియ, ఇది నిత్య జీవితంలో ఉపయోగపడాలి. మనం ప్రతిరోజు లేచి ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. అన్ని వయసుల్లో కూడా, చిన్నవాళ్ళు కానించి పెద్దవాళ్ళ వరకు దీనికి ఎటువంటి వయసు లేదు. సో ఇక్కడ చేసిన యోగా మీరు ఆసనాలు చేయొచ్చు, లేదా అంటే ప్రాణాయామం చేయొచ్చు, లేదంటే ధ్యానం చేయొచ్చు.
గంట చేయొచ్చు, అరగంట చేయొచ్చు. ఇలా ఏదైతే ఏ ప్రక్రియమైనా సరే అది చేస్తున్నప్పుడు అది మీకు ఎక్కడ ఉపయోగపడాలి? మన నిత్య జీవితంలో ఉపయోగపడాలి, మనం చేసే పనుల్లో ఉపయోగపడాలి. మనం రోజు 5 గంటలు చేసే శక్తి ఉంటే మనకి ఇంకొక 5 గంటలు చేసే శక్తి రావాలి. ఖచ్చితంగా మీరు ప్రాపర్గా కనుక మనం చేస్తే అంతటి శక్తి వస్తుంది. లోపలున్న ఎనర్జీనే ప్రతిరోజు మనం చేసుకోవడం వల్ల ఎనర్జీ రేజ్ చేసుకుంటాం. యోగా ప్రక్రియ రోజు అరగంట చేశారనుకోండి, మీకు 2-3 గంటలు టైం పెరుగుతుంది అన్నమాట. అంటే నిద్ర తగ్గుతుంది, ఆహారం తగ్గుతుంది, పని మీరు ఎక్కువ చేసుకోగలుగుతారు. జనరల్గా మామూలుగా వేరే దాంట్లో వేరే ఎనీథింగ్ ఏది తీసుకున్నా కూడా మనం అందులో అలసిపోతాం. అలా చేయడం వల్ల లేకపోతే ఎక్కువ ఎక్సర్సైజ్, ఎక్కువ వాకింగ్, ఎక్కువ వేరే విధానాలు ఏది చేసినా కూడా ఆహారం కూడా దానికి తగ్గట్టుగా తీసుకోవాలి, లేకపోతే ఎనర్జీ లెవెల్స్ ఉండవు. అలాగే నిద్ర కూడా సరిగ్గా 8-9 గంటలు నిద్రపోతే కానీ మనం మళ్ళీ నెక్స్ట్ డే అంత జిమ్ చేయాలంటే కాదు. కానీ యోగాలో ఏంటి అని అంటే మీరు చేసే చాలా సూక్ష్మంగా, చాలా సూక్ష్మంగా, చాలా ప్రశాంతంగా మీ బాడీని ఒక శాంతి అని అంటామట, ఒక పీస్ అనేది, ఒక ఫిజికల్ శారీరక శాంతి, మానసిక శాంతి, ఆత్మశాంతి ఈ రావాలి అంటే యోగాతో ఒక్కటే సాధ్యం.
ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు మన ఆరోగ్యానికి, శరీరానికి అవసరమైన కొన్ని యోగా ముద్రలు, యోగా ఆసనాలు చేసి చూపించబోతున్నారు. వాటిని ఇప్పుడు చూద్దాం.
చాలామంది ఇవాళ డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. ప్రతిరోజు ఏం తినాలో, తింటే ఎక్కడ షుగర్ లెవెల్స్ పెరుగుతాయో అనే ఒక భయం. చాలామంది ఆసనాలు చేస్తున్నారు, రోజు వాకింగ్ చేస్తున్నారు, ప్రాణాయామం చేస్తున్నారు, అయినా కూడా డయాబెటీస్ లెవెల్స్ తగ్గట్లేదు అని. ప్రతిరోజు మీరు ఎవరైతే డయాబెటీస్ ఉందో, ఎవరైతే రోజు మెడికేషన్లో ఉన్నారో, మెడిసిన్స్ తీసుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఈ పంచప్రాణ ముద్రలు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. పంచప్రాణాలంటే ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన. ఈ 5 ముద్రలు గనక ఒక్కొక్క ముద్ర 5 నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. 5 ముద్రలు 25 నిమిషాలు మీకు పడుతుంది. ఈ ముద్రలన్నీ అయ్యేసరికి మీ డైజెస్టివ్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా అవుతుంది. Digestive problems, acidity, ulcer, indigestion, constipation, అలాగే డయాబెటీస్ కూడా, ఇవన్నీ కూడా డైజెస్టివ్ ప్రాబ్లమ్సే. ఈ ముద్రలు ప్రతిరోజు చేస్తే మీ డయాబెటీస్ని తగ్గించుకోవచ్చు. ఈ ముద్రలతో పాటుగా ప్రొద్దున్నే ఎవరైతే డయాబెటీస్ ఉన్నదో, ఎవరైతే మెడిసిన్స్ తీసుకుంటున్నారో వాళ్ళు ప్రతిరోజు మార్నింగ్ ఉదయాన్నే 6 గంటల ఖాళీ కడుపుతో నేరేడు గింజల పొడి 1 టీ స్పూన్ కొంచెం నీళ్ళల్లో కలుపుకుని తాగి మంచినీళ్ళు తాగండి. నార్మల్ వాటర్లో కలుపుకోండి. అలాగే సాయంకాలం 6 గంటలకు పొడపత్రి ఆకు 1 టీ స్పూన్ పొడపత్రి ఆకు పొడి మీరు కొంచెం నీళ్ళల్లో కలుపుకుని అది తాగిన తర్వాత మళ్ళీ ఒక గ్లాసు నీళ్ళు తాగండి.
ఇలా ఈ పొడి తాగుతూ ఈ ముద్రలు సాధన చేయండి. మీకు చాలా తక్కువ రోజుల్లోనే మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గడం అనేది మీరు చూస్తారు. సో ముద్రలు ఎలా చేయాలో చూద్దాం. మీరు ఈ ముద్రలు ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు మీరు ప్రాక్టీస్ చేయాలి. రోజు ప్రొద్దునే ప్రాక్టీస్ చేయాలి. 5-5 నిమిషాలు 5 ముద్రలు 25 నిమిషాలు చేయాలి. మీరు ఎప్పుడైతే భోజనం చేస్తున్నారో, అంటే ప్రొద్దున భోజనం చేసేటప్పుడు, సాయంకాలం భోజనం చేసేటప్పుడు ఫస్ట్ ఈ ముద్రలు సాధన చేసి అప్పుడు మీ భోజనం చేయాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు భోజనానికి కూర్చుంటారు కదా, మీరు టేబుల్ మీద కూర్చున్నా కింద కూర్చున్నా స్ట్రైట్గా కూర్చోండి. మీ వెన్నెముక నిటారుగా ఉంచండి. చక్కగా కూర్చొని ఒక చెయ్యి రెండు చేతులతో ముద్రలు చేయాలి. ఫస్ట్ మనం ప్రాణముద్ర చేస్తాం. ప్రాణముద్ర అంటే చిటికెన వేలు, ఉంగరం వేలు చివరలు బొటన వేలుతో కలపాలి. మిగతా రెండు వేళ్ళు ఇలా ఉంటుంది. ఇది ప్రాణముద్ర. ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. మెల్లగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. తీసుకునే శ్వాసని వదిలే శ్వాసని గమనించండి. ఇలా కొంచెం సేపు మీరు మీ శ్వాస మీద ధ్యాస ఉంచి మీ శ్వాస వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో చూసుకుని తర్వాత మీరు మనసులో ఓం ప్రాణాయ స్వాహ అంటే శ్వాస తీసుకోండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. అలా మీరు 5 నిమిషాలు ఈ మంత్రంతో ఈ ముద్ర ప్రాక్టీస్ చేయండి. 5 నిమిషాలు ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ అపాన ముద్ర చేయండి. అపాన ముద్ర రెండు మధ్య వేళ్ళు అంటే మీ ఉంగరం వేలు, మీ మధ్య వేలు చివరలు బొటన వేలు చివరితో కలపండి. ముద్ర చేసేటప్పుడు ఇలా చేయొద్దు, ఈ చివరలు మాత్రమే ఇలా కలపాలి. మిగతా రెండు వేలు అంటే చూపుడు వేలు, చిటికెన వేలు అలా దూరంగా ఉంచండి. చక్కగా మీ మోచేతుల మీద పెట్టుకోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. కళ్ళు మూసుకోండి. మెల్లగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. ప్రశాంతంగా శ్వాస తీసుకోండి. మీరు తీసుకునే ప్రతి శ్వాస మీ నాభి దగ్గరికి వెళ్ళాలి. శ్వాస డైరెక్ట్గా మీ నాభి దగ్గరికి వెళ్తున్నట్టుగా మీరు ఊహించుకోండి మనసులో. ఇక్కడి నుంచి పూర్తిగా శ్వాసని బయటికి వదిలేసేయండి. వెళ్ళేటప్పుడు శ్వాస ఎలా ఉంది, వదిలేటప్పుడు శ్వాస ఎలా ఉంది అనేది కూడా మీరు గమనిస్తూ ఇది సాధన చేయాలి. ఒక 2 నిమిషాలు ఇలా కూర్చుని అపాన ముద్రలో శ్వాస మీద ధ్యాస పెట్టి చేసిన తర్వాత మెల్లగా ఇప్పుడు మంత్రచాంట్ చేయాలి. కళ్ళు మూసుకుని శ్వాస తీసుకుని ఓం అపానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ. ఇలా ఒక 5 నిమిషాలు ఈ ముద్ర ప్రాక్టీస్ చేయండి. సో ప్రాణముద్ర చేసాం, అపానముద్ర చేసాం. తర్వాత వ్యానముద్ర. వ్యానముద్ర అంటే చూపుడు వేలు, మధ్య వేలు మడిచి దానిపైన మీ బొటన వేలు ఉంచండి. మీ 2 వేళ్ళు, చిటికెన వేలు, ఉంగరం వేలు నిటారుగా ఉంచండి. ఇలా ఉంచండి. చక్కగా 2 చేతులు 2 మోకాళ్ళ మీద ఉంచండి. ఉంచి కళ్ళు మూసుకుని మెల్లగా శ్వాస మీద ధ్యాస పెట్టి కొంచెం సేపు కూర్చోండి. మీరు ఈ 5 ముద్రలు కూడా మీరు తీసుకున్న శ్వాస డైరెక్ట్గా మీ నాభి దగ్గర వరకు తీసుకోండి. నాభి నుంచి శ్వాస వదలండి. మీరు ఇలా ఇలా మనసులో అనుకుంటూ చేసుకోవాలి. 2 నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టి చేసిన తరువాత మంత్రం చదవాలి. ఇప్పుడు మెల్లగా శ్వాస తీసుకోండి. ఓం వ్యానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. అలా మీరు 5 నిమిషాలు ఈ ముద్ర ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ముద్ర ఉదాన ముద్ర. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన. ఉదాన ముద్ర ఎలా చేస్తారు? చూపుడు వేలు, తర్వాత మధ్య వేలు, తర్వాత ఉంగరం వేలు. ఈ 3 వేళ్ళు చివరలు మీ బొటన వేలుతో కలపండి. ఒక్క చిటికెన వేలు మాత్రమే స్ట్రైట్గా ఉంచండి. మీ చిటికెన వేలు స్ట్రైట్గా ఉండాలి. ఇలా ఈ 3 వేళ్ళు బొటన వేలు చివర అన్ని టిప్స్ జాయిన్ చేయాలి. ఇలానే కూర్చుని కళ్ళు మూసుకుని మెల్లగా శ్వాస మీద ధ్యాస ఉంచండి. మీరు చేసేటప్పుడు ఎక్కడ టెన్షన్ పెట్టొద్దు. మీ భుజాలు కానీ, మీ మెడ కానీ, ఫేషియల్ మజిల్స్ కానీ ఎక్కడ టెన్షన్ పెట్టకండి. హాయిగా రిలాక్స్డ్గా కూర్చుని శ్వాస తీసుకోండి ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మీరు ఇప్పుడు మంత్ర చాంట్ చేయండి 3 నిమిషాలు. ఓం ఉదానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఇలా మీరు 3 నిమిషాలు, మొత్తం 5 నిమిషాలు ముద్ర చేయండి. తర్వాత లాస్ట్ 5వ ముద్ర సమాన ముద్ర. అన్ని చేతి వేళ్ళ చివరలు కలపండి. ఇలా బొటన వేలు అన్ని చేతి వేళ్ళ చివరలు కలపండి. కలిపి కూర్చోండి. కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టండి. మెల్లగా శ్వాస తీసుకుని వదులుతూ ఒక 2 నిమిషాలు కూర్చోండి. అలా ఒక 2 నిమిషాలు ఇలా కూర్చున్న తర్వాత ఇప్పుడు మంత్రం చదవండి. శ్వాస తీసుకుని ప్రతిసారి శ్వాస తీసుకోవాలి. ఓం సమానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఇలా ఒక 5 నిమిషాలు మనం 5 ముద్రలు చేసాం. ప్రాణముద్ర, అపాన ముద్ర, వ్యాన ముద్ర, తర్వాత ఉదాన ముద్ర, సమాన ముద్ర. ఈ 5 ముద్రలు మీకు 25 నిమిషాలు వరకు పడుతుంది. ఇవి ఖచ్చితంగా ప్రొద్దున్నే ప్రాక్టీస్ చేసేయండి ఖాళీ కడుపుతో. తరువాత ఇవి ఎప్పుడు చేయాలి అని అంటే భోజనం చేసే ముందు, మధ్యాహ్నం భోజనం చేసే ముందు, సాయంకాలం భోజనం చేసే ముందు. ఇది చాలా సింపుల్. ఇది ఈ శబ్దం మీరు చేస్తూ మీరు ఒక 21 రోజులు చేయండి. 21 రోజుల లెవెల్లో మీ బ్లడ్ షుగర్స్, మీ షుగర్ లెవెల్స్ని మీరు టెస్ట్ చేసుకోండి. మీకే అర్థమవుతుంది ఇంత ఈజీగా మనం డయాబెటీస్ని తగ్గించుకోవచ్చా అని చెప్పేసి. మహిళలు ముఖ్యంగా ఎదుర్కొంటున్న చాలా సమస్యలు ఉన్నాయి అన్ని ఏజ్ గ్రూప్లో కూడా. మెచ్యూర్ అయినప్పుడు కానీ, తర్వాత మెనోపాజ్లో కానీ, మిడిల్ ఏజ్లో, టీనేజ్లో పెయిన్ఫుల్ పీరియడ్స్, తర్వాత irregular periods, cyst problems, fibroid problems, all women issues అన్నిటికీ కూడా అద్భుతంగా పనిచేసే ముద్ర ఋతుధర్మ ముద్ర. ఈ ఋతుధర్మ ముద్ర ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ప్రొద్దున్నే 10 నిమిషాలు సాధన చేయాలి. అలాగే సాయంకాలం కూడా సాధన చేయాలి. ఎవరైనా ఈ సమస్యలతో బాధపడేవాళ్ళు, ఎవరికైనా ఫైబ్రాయిడ్స్ కానీ, సిస్ట్ కానీ, లేకపోతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, ఇలాంటి హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ కూడా ఉంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండి ఆల్రెడీ మెడికేషన్లో ఉన్నవాళ్ళు 3 పూట్ల చేయండి. కానీ తినగానే చేయొద్దు. ఏదైనా తింటే, ఆహారం తీసుకుంటే 3 గంటల తర్వాత చేయాలి. ప్రొద్దున్న సాయంకాలం పడుకునే ముందు కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. మీ చేతి వేళ్ళు, 2 చేతి వేళ్ళు ఇలా చూడండి. నా చూపుడు వేలు, కుడి చేతి చూపుడు వేలు ఎడమ చూపుడు వేలు పైనుంచి ఇలా పెట్టాను నేను. తర్వాత మధ్య వేళ్ళు ఇలా ఉంచాను. సో ఉంగరం వేలు కింద నుంచి ఇలా ఉంచాను. మీ 2 చిటికెన వేళ్ళు ఇక్కడ కలుస్తున్నాయి. మీ బొటన వేళ్ళు కూడా కలిసే ఉంటాయి. చూసారా? ఇది ఋతుధర్మ ముద్ర అని అంటారు. ఈ ఋతుధర్మ ముద్ర మీరు ఇలానే కూర్చుని, మీ మోచేతులు కూడా ఇలానే ఉండాలి, ఇలా పెట్టుకోకూడదు, ఇలా ఓపెన్ చేసి ఉండాలి మీ 2 మోచేతులు. ఇలాగే లోయర్ అబ్డామెన్ అంటే పొత్తి కడుపు దగ్గర ముందు ఇది పెట్టుకుని బాడీకి ఎక్కడా కూడా టచ్ చేయకుండా ఇలానే ఉంచి కళ్ళు మూసుకుని మెల్లగా శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఈ 2 బొటన వేళ్ళు మీ నాభి వైపు ఉండాలి. ఇలా పైకి ఉండడం, ఇలా పెట్టడం కాకుండా ఈ 2 నాభి వైపు ఉంచి ఇలా ఉంచి ప్రాక్టీస్ చేయాలి. ఈ ముద్ర ప్రతిరోజు 10 నిమిషాలు చేయండి. ప్రొద్దున్నే ఖాళీ కడుపుతో చేయండి, మళ్ళీ సాయంకాలం 6 గంటలకి లేదా పడుకునే ముందు కూడా ఈ ముద్ర చేయొచ్చు.
ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు మన ఆరోగ్యానికి, శరీరానికి అవసరమైన కొన్ని యోగా ఆసనాలు చేసి చూపించబోతున్నారు. వాటిని ఇప్పుడు చూద్దాం.
అంతర్గత ముద్రలు. ఈ అంతర్గత ముద్రలు అంటే లోపల అవయవాలతో చేసేదాన్ని అంతర్గత ముద్రలు అంటారు. అందులో ఇది ఒక బంధం. బంధం అంటే లాక్ చేయడం అంట. లాక్ చేయడం అంటే ఉడ్డియాన బంధం. ఉడ్డియాన అంటే పొట్ట. ఈ పొట్టని డైజెస్టివ్ సిస్టమ్ని అన్నిటినీ కూడా లాక్ చేయడం కొంచెం సేపు, కొన్ని సెకండ్స్. మీరు కొన్ని సెకండ్స్ కనుక మీ పొట్టని లాక్ చేయగలిగితే మీ పొట్టలో ఉన్న అవయవాలన్నీ కూడా బలంగా తయారవుతాయి. అలాగే గ్లాండ్స్, అడినల్ గ్లాండ్స్ బాగా యాక్టివేట్ అవుతాయి. ఈ ఉడ్డియాన బంధ అందరూ చేయొచ్చు, కానీ ఖాళీ కడుపుతో మాత్రమే చేయాలి. ప్రొద్దున్నే లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత మాత్రమే ఈ ఉడ్డియాన బంధ ప్రాక్టీస్ చేయాలి. ఉడ్డియాన బంధ ముందు చేసేటప్పుడు చాలా నెమ్మదిగా ఎంతవరకు వస్తుందో అంతవరకే ఓ 5 రౌండ్స్ చేసి ఆపేసేయాలి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఒక నెల రోజుల తర్వాత మీకు మెల్లగా కొంచెము దాని మీద పట్టు మీకు వస్తుంది. సో ఉడ్డియాన బంధం చేయడం వల్ల ముఖ్యంగా మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. కంప్లీట్ డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా యాక్టివేట్ అవుతుంది. జీర్ణ మండలం అని అంటాం కదా, ఇది ఫైర్ అని చెప్తాం. సూర్యస్థానం, నాభిస్థానం సూర్యస్థానం అని చెప్తాం. ఫైర్ ఉందా లేదా అనేది ఎలా తెలుస్తుంది? మన కళ్ళ ద్వారా తెలుస్తుంది. మరి అలాంటి ఫైర్ ఎలా మనం లోపల అభివృద్ధి చేసుకోవాలి? ఆ ఫైర్ని మనం ఎట్లా ఎనర్జైజ్ చేసుకోవాలి? ఆ ఫైర్ని ఎలా ఎనర్జైజ్ చేసుకోవడం అంటే ఉడ్డియాన బంధతోనే సాధ్యం. ఇప్పుడు ఉడ్డియాన బంధం ఎలా చేయాలో చూద్దాం. సో రెండు కాళ్ళు కొంచెం మీ భుజాలకు సమాంతరంగా అంత దూరం స్ట్రెచ్ చేసి ఉంచండి. ఇప్పుడు కొంచెం సేపు శ్వాస తీసుకోవడం వదలడం ఒక 4-5 సార్లు తీసుకోవడం వదలడం చేయండి. ఇట్లా అబ్డామినల్ బ్రీతింగ్ కొంచెం సేపు ఒక 3-4 టైమ్స్. ఇప్పుడు శ్వాస తీసుకున్న తర్వాత పూర్తిగా వదిలేయాలి. వదిలేస్తూ ఈ పొజిషన్కి రావాలి. మీరు శ్వాస వదిలేస్తూ ఈ పొజిషన్కి వచ్చి పూర్తిగా శ్వాస వదిలేసిన తర్వాత పొట్ట లోపలికి లాగాలి. ఈ పొట్ట మీరు ఎంతవరకు లోపలికి తీసుకెళ్ళగలిగితే అంతవరకు లోపలికి తీసుకెళ్ళండి. సో ఇప్పుడు బ్రీత్ ఆపాడు తను, శ్వాస వదిలేసి, అంటే బాహ్య కుంభకం చేశాడనమాట. శ్వాసను ఆపేసి ఉంచాడు. మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి తర్వాత శ్వాస తీసుకుంటూ మెల్లగా పొట్టని రిలాక్స్ చేసేయండి. సో ఇప్పుడు మనం ఒక రౌండ్ చేసామన్నమాట. ఒకసారి శ్వాస తీసుకుని వదులుతూ కొంచెం బెండ్ అయ్యి పూర్తిగా వదిలేసిన తర్వాత శ్వాసని బయటే ఆపి పొట్టని లోపలికి లాగి మీరు ఎంతసేపు ఉండగలుగుతారో అంతసేపు ఉండి తర్వాత శ్వాస తీసుకుంటూ యథాస్థితికి రావాలి. ఇదంతా కలిపితే ఒక రౌండ్. ఇప్పుడు సెకండ్ రౌండ్ చేద్దాం. మళ్ళీ శ్వాస తీసుకోండి, శ్వాస వదులుతూ వెళ్ళండి. శ్వాస వదులుతూ అంతవరకు వెళ్ళాలి. వదిలేసిన తర్వాత అప్పుడు పొట్ట లోపలికి లాగాలి. శ్వాస వదిలేసిన తర్వాత పొట్ట లోపల లాగి ఉన్నంతసేపు శ్వాసని తీసుకోకూడదు. శ్వాస బయటే వదిలేసి ఆపండి. మీరు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపే, 2 seconds or 3 seconds, 5 seconds అంతసేపే ఉండండి.
తర్వాత శ్వాస తీసుకుంటూ మెల్లగా యథాస్థితికి వచ్చేసి పొట్టను మెల్లగా రిలీజ్ చేసేయండి. ఇది హడావుడి హడావుడిగా చేయకండి, తొందర తొందరగా చేయకండి. మీరు ఇలా 5 రౌండ్స్ చేయాలి రోజు. అగ్నిసార అంటే డైజెస్టివ్ ఫైర్, జఠరాగ్నిని యాక్టివేట్ చేసుకోవడం, బ్యాలెన్స్ చేసుకోవడం. ఇది కూడా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా. మనం ఇంతకుముందు ఉద్యాన బంధ చూసాం, అలాగే దాని తర్వాత అగ్నిసార చేయాలి. సో ఇప్పుడు అగ్నిసార ఎలా చేయాలో చూద్దాం. ఇలానే రెండు కాళ్ళు కొంచెం దూరంగా షోల్డర్కి లెవెల్లో, అంటే మన భుజాలకు సమాంతరంగా అంత దూరం ఉంచుకుని ముందుగా కొంచెం శ్వాస 4-5 సార్లు తీసుకుని వదలండి. తర్వాత తీసుకుని శ్వాస వదులుతూ ఈ పొజిషన్కి రావాలి. శ్వాస వదులుతూ ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత పూర్తిగా వదిలేసి శ్వాస తీసుకోకుండా అలానే ఉండి పొట్టని ముందుకి వెనక్కి కదిలించాలి. మీరు చూస్తున్నట్టుగా పొట్టని ముందుకి వెనక్కి కదిలించాలి. ఇంకొంచెం ఫ్రీగా వదులు, పొట్టని ముందుకి ఫ్రీగా ముందుకి వెనక్కి అది ఇంకా ఫ్రీగా వదలాలి ముందుకి. ఎస్, ఇలా మీరు ఎన్నిసార్లు మీ పొట్టని కదిలించగలిగితే అన్నిసార్లు చేయండి. ఫస్ట్ ఫస్ట్ మీరు చేసేటప్పుడు 2-3 సార్లే వస్తుంది, కానీ రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వారం రోజులకి 10 సార్లు కంఫర్టబుల్గా మూవ్ చేయగలుగుతారు.
ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు మన ఆరోగ్యానికి, శరీరానికి అవసరమైన కొన్ని యోగా ఆసనాలు చేసి చూపించబోతున్నారు. వాటిని ఇప్పుడు చూద్దాం.
శివ నమస్కారాలు మీకు అందరికీ తెలుసు, సూర్య నమస్కారాలు, చంద్ర నమస్కారాలు. కానీ అంతకన్నా కూడా ప్రాముఖ్యం కలిగినటువంటివి శివ నమస్కారాలు. శివ నమస్కారాలు చేయడం వల్ల శివనాడి, శక్తినాడి మన లోపల యాక్టివేట్ అవుతాయి. ప్రాణాయామం చేయడానికి కానీ ధ్యానం చేయడానికి, ధ్యానం చేసే ముందు ఈ శివ నమస్కారాలు కనుక 2-3 రౌండ్లు చేసి తర్వాత కనుక మీరు ధ్యానం చేసినట్లయితే చాలా చక్కగా మీరు ధ్యానం చేసుకోగలుగుతారు, ఎక్కువసేపు కూర్చోగలుగుతారు. ఆ ధ్యానంలో ఆ చక్రాస్ అన్నీ కూడా యాక్టివేట్ అవి, ఆ చక్రాస్ అన్నీ కూడా ఓపెన్ అవి మీకు ఆజ్ఞా నుంచి సహస్రాహార వరకు మీకు అద్భుతమైన ఆ శక్తి అనేది మీకు అనుభవంలోకి వస్తుంది. ఇప్పుడు శివ నమస్కారాలు ఎలా చేయాలో చూద్దాం. ఓం నమః శివాయ. మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి రండి. మెల్లగా రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచండి. ఓం నమః శివాయ. శ్వాస తీసుకుంటూ పైకి రండి. నెక్స్ట్ రెండు చేతులు వెనక, వీపు వెనక నమస్కార ముద్రలో ఉంచండి. ఓం నమః శివాయ.
శ్వాస తీసుకుంటూ మెల్లగా యథాస్థితికి రండి. ఇప్పుడు రెండు చేతులు పైకి కలిపి ఉంచండి. ఓం నమః శివాయ. శ్వాస తీసుకుంటూ మళ్ళీ యథాస్థితికి రండి. మీ రెండు చేతుల మీద వెయిట్ వేసి ఓం నమః శివాయ. నెక్స్ట్ శ్వాస తీసుకుంటూ చతురంగ దండాసనంలోకి రండి. ఓం నమః శివాయ. భుజంగాసనంలో. తర్వాత అశ్వసంచాలాసనం. ఓం నమః శివాయ. తర్వాత మెల్లగా తల పైకి పెట్టి ఓం నమః శివాయ. ఇప్పుడు రెండు కాళ్ళు యథాస్థితికి తీసుకురండి. పాదహస్తాసనం. ఓం నమః శివాయ. తర్వాత మెల్లగా కూర్చోండి. అదే దాంట్లో రెండు చేతులుతో కింద ఆనించండి, రెండు పాదాలు పట్టుకోండి. ఓం నమః శివాయ. తర్వాత మెల్లగా పైకి లేవండి. ఓం నమః శివాయ. హస్త ఉత్తానాసనం. మెల్లగా నమస్కార ముద్ర. ఓం నమః శివాయ. చూసారు కదండి శివ నమస్కారాలు. ప్రతిరోజు మీరు ఒక్కొక్క స్టెప్ శ్వాస తీసుకుని మంత్రం చదువుతూ ముందుకు వెళ్ళడం, శ్వాస తీసుకుంటూ నెక్స్ట్ ఆసనంలోకి రావడం. ఇది మీరు ఇక్కడ చూపించింది ఒక్కొక్కసారి చూపించాం, కానీ ప్రతిదీ కూడా మూడు మూడు సార్లు మీరు ప్రాక్టీస్ చేస్తే ఒక రౌండ్ అవుతుంది. మీరు సాధన చేసేటప్పుడు ప్రతిసారి కూడా ప్రతి ఆసనంలో కూడా 3 సార్లు ప్రాక్టీస్ చేయండి. 3 సార్లు పూర్తిగా అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా ఓం నమః శివాయ అని చాంట్ చేస్తూనే ఈ శివ నమస్కారాలు చేయాలి. ఈ శివ నమస్కారాలు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతిరోజు కనుక ప్రాక్టీస్ చేస్తే ఇమ్యూన్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎటువంటి చిన్న చిన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. నమస్తే.
అమ్మ, ఈనాటి జీవన యోగా కార్యక్రమం ద్వారా ప్రత్యేకించి యోగా ముద్రల గురించి, అలాగే అందరూ ఆసనాల గురించి ఎక్కువ చెప్తారు, కానీ అవి కాకుండా ఇంకా మన శరీరానికి ఉపయోగపడే ముఖ్యమైన అంశాలు ఈనాటి కార్యక్రమంలో ప్రత్యేకంగా మీరు తెలియజేశారు. ధన్యవాదాలు.